నీ జీవితంలో నువ్వు జయించలేని సమస్య ఏదైనా ఉండొచ్చు. నీ జీవితంలో నీ ఎదుటిగా నిలబడిన యొర్దాను ఏదైనా ఉండొచ్చు. నీ జీవితంలో నీ శక్తి చేత, నీ బలము చేత చేయలేని కార్యము ఆ యొర్దాను ఏదైనా కావచ్చు. దానిని నీకు జయించాలి అంటే దేవుని అభిషేకము చేత నింపబడిన, దేవుని సన్నిధి చేత నింపబడిన, దేవుని ప్రభావము చేత నింపబడిన, దేవుని మహిమ చేత నింపబడిన సర్వలోక నాథుని నిబంధన మందసం కొరకు ప్రతిష్ఠించుకున్న ఈ యాజకులు మీకు ముందుగా వెళ్ళాలి. యాజకునిలో ఏమీ లేదు. యాజకుడు కూడా మీలాంటి వాడే. యాజకుడు కూడా మీకులాగా రెండు చేతులు ఉన్నాయి, రెండు కళ్ళు ఉన్నాయి. యాజకుడు కూడా మీకులాగా నోరుంది. యాజకుడు కూడా మీలాంటి బలహీనుడే. కానీ ఆ యాజకుడు భుజముల మీద దేవుని అభిషేకం నిలిచి ఉంది. ఆమేన్ చెప్పండి గట్టిగా, హల్లెలూయా. సర్వలోక నాథుని నిబంధన మందస్సు ఆ యాజకుని భుజముల మీద ఉంది. ఆ నిబంధన మందస్సు మీదకి దేవుని ఆత్మ దిగొస్తుందట. అప్పటి వరకు నీ ఎదుటిగా నిలబడి నవ్విన, నిన్ను కలవరపరిచిన, నిన్ను అసమాధానాన్ని గురి చేసిన నీ అప్పులే కానివ్వండి, నీ అనారోగ్యాలే కానివ్వండి, నీ వ్యాధి బాధలే కానివ్వండి, అప్పటి వరకు నిన్ను బెదిరించిన ఎర్ర సముద్రము, అప్పటి వరకు నిన్ను బెదిరించిన యొర్దాను సహితము అది వెనుకకు మళ్ళీ ఏకరాశిగా నిలిచిపోతుంది. శక్తి చేతనైనను బలము చేతనైనను కాదు గాని ఇది యెహోవా ఆత్మ వలన మాత్రమే జరిగిన కార్యం.